ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాలండి, లేకపోతే నష్టపోతారు. హిందూ పురాణం ప్రకారం ఇంట్లో ఉండే స్త్రీలు లక్ష్మీదేవితో పోలుస్తాం కదా. నిత్య జీవితంలో స్త్రీలు చేసే పనుల బట్టే తమ ఇల్లు ఎలా ఉంటుందని నిర్ణయింపబడుతుంది. కాబట్టి స్త్రీలు కొన్ని నియమాలు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. వాటిని అనుసరిస్తేనే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు తమ పుట్టి ఇంటి నుండి ఉప్పును తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టి ఇంటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారికి సంపద అనేది తరిగిపోతుందండి. చాలామంది ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడిని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదండి. ఎందుకంటే పచ్చళ్ళలో రాళ్ల ఉప్పు మరియు నూనె కూడా ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద అనేది తగ్గిపోతుందంట. అలానే నూనె తెచ్చుకుంటే మీ ఇంటికి అరిష్టం కలుగుతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి మాత్రం తెచ్చుకోకూడదు. ఒకవేళ మీరు తెచ్చుకోవాలి అంటే మాత్రం మీ పుట్టి ఇంటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తెచ్చుకోవాలి అని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదండి. అలానే ఇంటి ముందు ముళ్ళ చెట్లు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు కూడా కష్టాలే ఉంటాయి. కాబట్టి ముళ్ళు చెట్లు మాత్రం అస్సలు పెంచకండి. అలానే చాలామంది ఇళ్లలో విరిగిపోయిన వస్తువులు ఉంటాయి. వాటిని కూడా పడేయకుండా అలానే ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. విరిగిన వస్తువులు ఇంట్లో ఉంచితే అశుభమండి. అశుభమైన ఫలితాలు కూడా మనకి కలుగుతాయి. ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు అనేవి కూడా వెంట పడతాయి. కాబట్టి మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే వెంటనే వాటిని బయట పడేసేసేయండి. అలాగే పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు కొత్త గాజులు వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలండి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం కొత్త గాజులను అస్సలు వేసుకోకూడదండి. అలానే కొత్త గాజులు వేసుకోవాలి అంటే శుక్రవారం రోజు లేదా ఆదివారం మాత్రమే వేసుకోవాలి. స్త్రీలు ఈ రోజుల్లో ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు వేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు. అలాగే మంగళవారం మరియు శనివారం స్త్రీలు కొత్త గాజులను ధరించకూడదు. దీనివల్ల భర్త ఆయుష్ పెరిగిపోతుంది. వివాహిత స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇక చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నీసులను పెడుతూ ఉంటారు. వేద మంత్రాలు పవిత్ర వేద మంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నీసులు పెట్టడం మంచిది కాదని చెప్పి, అలానే పెడితే భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలండి. అలాగే రాత్రిపూట పడుకునేటప్పుడు స్త్రీలు తమ చేతులకు ఉన్న గాజులు తీయకూడదు. సుమంగళి స్త్రీలు విభూదిని ధరించకూడదని చెప్పి పండితులు చెప్తున్నారు. స్త్రీలు విభూతిని పెట్టుకోవాలి అంటే తమ భర్త చేత మాత్రమే విభూతి పట్టించుకోవాలట. స్త్రీలు తమ చేతులతో విభూతిని పెట్టుకుంటే దాన్ని ఎటువంటి ఫలితం కూడా ఉండదంటండి. అలాగే శనివారం రోజున కొన్ని వస్తువులను మాత్రం అస్సలు ఇంట్లోకి తెచ్చుకోకూడదని చెప్పి చెప్తూ ఉంటారు. పొరపాటును కూడా ఇవి తెచ్చుకోకండి.
ఈ వస్తువులు అస్సలు కొనకూడదు కూడా. శనివారం కొనకూడని వస్తువులు ఏంటంటే కల్లు ఉప్పు అంటే రాళ్ల ఉప్పు, కందిపప్పు, వంట నూనె, చెప్పులు, కొత్త బట్టలు, ఇనుప వస్తువులు, మినప గుళ్ళు మరియు అగ్గిపెట్టె. అలానే శనివారం రోజున బయట నుండి దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తెచ్చుకోకూడదండి. ఎందుకంటే వాటిలో మినపపిండి ఉంటుంది కదా. శనివారం మినపగుళ్ళు కొంటే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటకు వెళ్ళినా తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో కొత్త చీపురు కొనాలి అంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లో కూడా చీపురు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదండి. మన ఇంట్లోకి చుట్టాలు వస్తే వాళ్ళకి మీ ఇంట్లో ఉన్న చీపురు అస్సలు కనపడకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఎవరైనా బయట వారు మన ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటికి వెళ్ళిపోతుందంట. స్త్రీలు ఋతుచక్ర సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందంట. కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటించాలి. స్త్రీలకి నెలసరి వచ్చే సమయంలో ఒకటవ రోజు, మూడవ రోజున మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. ఇలా తలస్నానం చేసేటప్పుడు వీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోయి స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదండి. ముఖ్యంగా నెలసరి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చినటువంటి స్త్రీలు తమ భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదట మూడు రోజులు తలకు నూనె రాయకూడదు. అలాగే స్త్రీలకు పీరియడ్స్ ప్రారంభమైన నాలుగవ రోజు నాలుగు రోజుల తర్వాత తలస్నానం చేసి ఐదవ రోజున ఆలయానికి ప్రవేశించవచ్చని చెప్పి పండితులు చెప్తుంటారు. ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే స్నానం చేసేయాలి. అప్పుడే మీకున్న మైలు తొలగిపోతుందండి. ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా కూడా అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికి ఒంటికి నలుగు పట్టుకుని స్నానం చేయాలండి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది స్త్రీలు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తున్నారు. కానీ నలుపు రంగు అనేది అశుభానికి గుర్తు. ఏ స్త్రీ అయితే నలుపు రంగు బట్టలు ధరిస్తుందో ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి ఉండదంట. చాలామంది స్త్రీలు శుక్రవారం వస్తే తలస్నానం చేస్తుంటారు. అయితే అలా చేయక చేయడాన్ని శాస్త్రాలు తప్పు పడుతున్నాయండి. ఒకవేళ స్త్రీలు శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవించవచ్చు అని చెప్పి శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. పూజా సమయంలో అకస్మాత్తుగా దీపం కొండెక్కితే భగవంతుని క్షమాపణ చెప్పి మళ్ళీ కొత్త ధూపాన్ని వెలిగించండి. స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవల్స్ని ఇంటి తలుపు పైన వేయకూడదు. మంగళవారం, శుక్రవారం రోజున గోర్లు తీయకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కానీ ఇది చాలా చాలా పెద్ద తప్పండి. అగ్గిపెట్టెతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో ఒక దీపం కుందును మాత్రమే పెడతారు. కానీ స్త్రీలు ప్రకారం సారీ శాస్త్రాల ప్రకారం పూజ చేసేటప్పుడు పూజలో ఖచ్చితంగా రెండు కుందులు ఉండాలి. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే ఎటువంటి ఫలితం దక్కకపోగా దురదృష్టం అనేది కలుగుతుందండి, కలిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్న బీరువాకు అద్దం ఉండకూడదు. ఏ వస్తువు పెడితే వాటిని బీరువాలో పెట్టకూడదు. ఇలా చేస్తే తీవ్రమైన కష్టాలు పడిపోతారు. కనుక బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీరువా లక్ష్మీదేవితో సమానం కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులు అస్సలు పెట్టకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.